ఇప్పుడు మనం ముందుగా మందలవారిపల్లి సైడు మనం శ్రీరాములు అన్న తోటలో ఉన్నాము. శ్రీరాములు అన్నవారు మన యాక్టివ్ అనేది 45 నుంచి 50 రోజుల మధ్యలో వదలడం అనేది జరిగింది. దాని యొక్క రిజల్ట్ అనేది అన్న మాటలో మనం తెలుసుకుందాము. అన్నగారు చెప్పండి, మనం యాక్టివ్ వాడిన తర్వాత మనం ఏమేమి గమనించాము, ఏమి రైతులకు తెలియజేయండి.
అన్న, నేను 40 నుంచి 45 రోజులు పూత దశలో ఉన్నప్పుడు 13-40-13 అనే డ్రిప్ మందులో ఈ యాక్టివ్ అనేది వదలడం వల్ల ప్రతి ఒక్క చెట్టుకి పూత అనేది రాలడం కానీ, పిందెలు అనేది రాలడం కానీ ఏం లేకన్నా ప్రతి ఒక్క చెట్టుకి పూత బాగా పట్టి ఎక్సలెంట్గా వచ్చిందన్న. చూడండి, కాపు కూడా చాలా బాగుంది.
ఇటు చూపి అన్న.
కాపు కూడా చాలా బాగుందన్న. ఇది వదలడం వల్ల భూమిలో ఉండే న్యూట్రియన్స్ అన్నీ తీసుకొని చెట్టు గ్రోతింగ్ కానీ, పంట బాగుండడం కానీ, పూత బాగా పట్టడం కానీ జరిగింది.
అన్న, మీరు యాక్టివ్ ఎట్లా పనిచేసింది చెప్పండి.
యాక్టివిటీ బాగానే పనిచేసింది. పూత సెట్టింగ్ బాగుంది, కాయలు కూడా పైన ఫ్లోర్ కూడా బాగుంది, ఇగురు కూడా బాగుంది, ఇబ్బంది ఏం లేదు. తోడు ప్లేస్ బాగుంది, కింద నుంచి కూడా ఏం రోగము కనపడలేదు. కాయ అయితే సూపర్గా ఉంది, నా నిలిచింది.
పూత బాగా నిలిచింది.
అన్న, మీరు చెప్పండి అన్న.
నా ప్రతి ఒక్క రైతు ఇదే ఈ మందు వాడాలా, బాగా పనిచేసింది, బాగా పిందెలు కూడా బాగా సెట్ అయినాయి, పూత బాగుంది, తోట గ్రోతింగ్ కూడా బాగా వచ్చింది అంత.
చూపించండి. అందరూ ఇట్లాంటి మంచి ప్రోడక్ట్స్ వాడి మంచి రిజల్ట్ తీసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే మన రైతు పడే కష్టం YouTube channel subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.